క్రీస్తునాథుని యందు మిక్కిలి ప్రియులగు సహోదరి సహోదరులారా, ప్రభు నామములో మీకు శుభములు పలుకుతూ ఉన్నాను. ఈనాటి వాక్యం ద్వారా ప్రభు మనకి అందిస్తూ ఉన్న సందేశం, ఒక్క నియమాన్ని నీవు పాటించినట్లయితే నీవు దేవునికి బంధువు అవుతావు అనే సందేశాన్ని ప్రభు మనకి ఇస్తూ ఉన్నారు. ప్రియ సహోదరి సహోదరులారా, సర్వసాధారణంగా మనం ప్రపంచంలో బంధాలు ఎలాగ ఏర్పడతాయి అనేది ఆలోచించినట్లయితే, మొట్టమొదటిగా బంధాలు ఏర్పడడానికి కారణాలు మనం ఆలోచించినట్లయితే అందులో మొదటిగా రక్త సంబంధమైన బంధం ఒకటి, రెండవది ప్రేమ వలన కలిగే బంధం ఒకటి, మూడవదిగా పరిచయం వలన కలిగే బంధం ఒకటి. ఇలాగా బంధాలు కలగడానికి అనేక రకాలైన కారణాలుంటాయి. అందులో ఈ మూడు ముఖ్యమైనవి ప్రియ సహోదరి సహోదరులారా. ఇక రెండవదిగా దేవునితో మనకున్న సంబంధం ఏంటి, బంధం ఏంటి అంటే, మనకు పరిశుద్ధ గ్రంథంలో ఆలోచించినట్లయితే ఆయన మన సృష్టికర్త అని, మనం ఆయన సృష్టిలో భాగాలము అని మొదటిగా, అలాగే రెండవదిగా ఆయన మన దేవుడని, మనం ఆయన విశ్వాసులమని, ఇక మూడవదిగా ఆయన మన తండ్రి అని, మనం ఆయన బిడ్డలమని, ఈ మూడు రకాలైన బంధుత్వాలు లేదంటే బంధాలు అనేవి దేవునితో మనకి కనిపిస్తాయి. ఈ మూడు బంధాలతో గురించి మనం ఆలోచించవచ్చు ప్రియ సహోదరి సహోదరులారా. ఇక మూడవదిగా ఆలోచించినట్లయితే ఈనాటి సువిశేష పఠనంలో మరియ తల్లికి దేవునికి ఉన్న బంధం, బంధుత్వం ఏంటి అనేది మనకి తెలియచేస్తూ ఉన్నాయి ప్రియ సహోదరి సహోదరులారా. మరి ఇక్కడ మరియ తల్లికి యేసు ప్రభువుకి దేవునికి మధ్య ఉన్న బంధం, బంధుత్వం ఏంటి, ఎలా ఏర్పడింది అన్నట్లు మనం ఆలోచించినట్లయితే మరియ తల్లి యొక్క బంధం అనేది రెండు విధాలుగా దేవునితో ఏర్పడుతూ ఉంది. అందులో మొదటిది ప్రియ సహోదరి సహోదరులారా, మరియ తల్లికి దేవునితో ఆత్మీయ బంధం అనేది ఏర్పడుతూ ఉంది. ఈ ఆత్మీయ బంధం ఏర్పడడానికి రెండు కారణాలను మనం గమనించవచ్చు ప్రియ సహోదరి సహోదరులారా. అందులో దేవుని వాక్యాన్ని వినడం అనేది మొదటి కారణం. దేవునితో మరియ తల్లికి ఆత్మీయ బంధం ఏర్పడడానికి మొదటి కారణం దేవుని వాక్యాన్ని వినడం, దానిని ఆచరించడం అనేది దే మరియ తల్లికి బంధాన్ని దేవునితో ఏర్పాటు చేస్తూ ఉంది. ఇక రెండవదిగా ఆత్మీయ బంధం ఏర్పడడానికి రెండవ కారణం దేవుని చిత్తాన్ని మాత్రమే మరియ తల్లి చేయడం నేర్చుకోవడం అనేది ఆమెకు ఆత్మీయ బంధాన్ని దేవునితో ఏర్పరుస్తూ ఉంది. ప్రియ సహోదరి సహోదరులారా, మరి రెండు కారణాల వల్ల మరియ తల్లి ఆత్మీయంగా దేవునితో ముడిపడుతూ ఉంది, దేవునితో బంధం కలిగి జీవిస్తూ ఉంది. ప్రియ సహోదరి సహోదరులారా, ఇక రెండవదిగా మరియ తల్లికి దేవుని కుమారుడికి తల్లిగా అయ్యే శారీరక బంధాన్ని కూడా కలిగి జీవించింది. ప్రియ సహోదరి సహోదరులారా, మరియ తల్లి యేసు ప్రభువుకి తల్లిగా తన మాంసములో మాంసాన్ని, తన యొక్క రక్తంలో రక్తాన్ని యేసు ప్రభువుకిచ్చి తన యొక్క చనుబాలతో ఆయనను పెంచి ఆమె దేవునికి అనగా యేసు ప్రభువుకి రక్త సంబంధం ఉన్న బంధువుగా కూడా ఆమె తయారవ్వగలిగింది. ప్రియ సహోదరి సహోదరులారా, మరి రెండింటిలో ఈ రెండు కూడా మరియ తల్లిని మరింత దగ్గరికి చేరుస్తూ ఉన్నాయి. అయితే మరి ఈనాడు యేసు ప్రభు ఏమంటూ ఉన్నాడంటే, దేవుని చిత్తాన్ని నెరవేర్చువాడు మరింత దేవునికి దగ్గరవుతాడు అని చెబుతూ ఉన్నాడు. అంటే ఇక్కడ మరియ తల్లి యొక్క బంధాన్ని, మరియ తల్లి యొక్క బంధుత్వాన్ని కించపరచడం కానీ తగ్గించడం కానీ చేయటం లేదు. దానికి బదులు యేసు ప్రభు ఏం చేస్తున్నాడంటే, మరియ తల్లికి దేవునితో ఉన్న బంధాన్ని, బంధుత్వాన్ని మరింత పొగుడుతూ ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరులారా, ఏ విధంగా అంటే మరియ తల్లి కంటే దేవుని చిత్తాన్ని, దేవుని వాక్యాన్ని పాటించిన వారు మరొక్కరు లేరు అనేటట్లుగా ఆమె రెండు విధాలుగా దేవునికి బంధం కలిగి ఉంది, బంధుత్వం కలిగి ఉంది అని ప్రభు మనకి నేర్పిస్తూ ఉన్నారు. ప్రియ సహోదరి సహోదరులారా, ఇక మూడవదిగా మరి మీరు నేను ఏ నియమాన్ని పాటిస్తే దేవునికి బంధువులు అవుతాం అనేది మనం ఆలోచించినట్లయితే ఈనాడు సువిశేష పట్టణంలో ప్రభు మనకి తెలియచేస్తూ ఉన్నారు. ప్రభు అక్కడ ఉంటూ ఉండగా ఆయన తల్లి, ఆయన సహోదరులు ఆయన చూడ్డానికి వస్తూ ఉన్నారు. అప్పుడు ఒక వ్యక్తి వచ్చి యేసు ప్రభువుతో చెబుతూ ఉన్నాడు, అయ్యా, నీ కొరకు నీ తల్లి, నీ బంధువులు వేచి ఉన్నారు అని చెప్పినప్పుడు యేసు ప్రభు అతనితో చెప్పిన మాట, నా తండ్రి చిత్తాన్ని నెరవేర్చువాడే నా తల్లి, నా సహోదరులు అని, వారికి నాతో బంధుత్వం ఉంటాది అని యేసు ప్రభు తెలియచేస్తూ ఉన్నారు. ప్రియ సహోదరి సహోదరులారా, మరి మీరు నేను ఏ నియమాన్ని పాటిస్తే దేవునికి, యేసు ప్రభువుకి బంధువులు అవుతాం, తండ్రి దేవునికి బిడ్డలమవుతాం అనేది ఆలోచించినట్లయితే, తండ్రి దేవుని చిత్తాన్ని గనక మనం నెరవేర్చినట్లయితే యేసు ప్రభువునకు సహోదరి సహోదరులం కాగలుగుతాం, తద్వారా దేవునికి బిడ్డలం కాగలుగుతాం. ప్రియ సహోదరి సహోదర, మరి అయితే మరి ఈ నియమాన్ని పాటించడానికి మనం ప్రయత్నం చేస్తూ ఉన్నామా?
దేవుని చిత్తాన్ని మన జీవితంలో వెతుకుతూ ఉన్నామా? దేవుని చిత్తాన్ని మన జీవితంలో పాటిస్తూ ఉన్నామా అనేది చాలా సందర్భాల్లో మనం ప్రశ్నించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది ప్రియ సహోదరి సహోదరులారా. కారణం ఏంటంటే చాలా సందర్భాల్లో దేవుని చిత్తానికంటే, దేవుని ఆలోచనల కంటే, దేవుని ప్రణాళికల కంటే మనం మనం ఏర్పరచుకున్న ప్రణాళికలు మన చిత్త ప్రకారం మనకి ఆనందాన్ని ఇచ్చేవే ఎక్కువగా పాటిస్తూ ఉంటాం ప్రియ సహోదరి సహోదరులారా. మరి ఆ విధంగా మనకిష్టమైనవి మన చిత్త ప్రకారం మనకి నచ్చినవి మనం చేసుకొని వెళ్తూ ఉన్నట్లయితే మనం దేవునికి అనగా యేసు ప్రభువుకి, తండ్రి దేవునికి బంధువులమయ్యే అవకాశాన్ని కోల్పోతూ ఉంటాం ప్రియ సహోదరి సహోదరులారా. కాబట్టి మరి అవకాశాన్ని మనం కోల్పోకుండా ఉండాలి అన్నట్లయితే మనం చేయాల్సిన ఒకే ఒక పని దేవుని చిత్తాన్ని నెరవేర్చడం. మరి ఆ దేవుని చిత్తాన్ని నెరవేర్చే శక్తిని, అనుగ్రహాన్ని, విశ్వాసాన్ని ఆ ప్రభు మనకు దయచేయాలని ప్రార్థన చేసుకుందాం. దేవుడు మనందరినీ దీవించునుగాక. ఆమెన్.